ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన రాశి చక్రంలో ఉన్నటువంటి 12 రాశులలో ఒక 3 రాశుల వారికి అసలు ఒక స్త్రీ వలన అదృష్టయోగం పట్టబోతుంది. ఒక స్త్రీ పరిచయం వీరి యొక్క జీవితాన్నే మార్చబోతుంది. అసలు ఆ స్త్రీ పరిచయం వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు వీరి యొక్క జాతక రేఖలో 12 రాశులలో ఉన్నటువంటి 3 రాశుల వారికి ఎందుకని స్త్రీ వలన మంచి చెడులు జరగబోతున్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మా ఛానల్ పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మనకు ఉన్నటువంటి 12 రాశులలో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ 12 రాశులలో కూడా ప్రత్యేకించి మనకి ఒక 3 రాశుల వారిలోనే గురుబలం కానీ అదృష్ట బలం కానీ వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ 12 రాశులలో ముఖ్యంగా మనం చూస్తే కుంభరాశి మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. అలాగే సింహరాశి రెండవ స్థానంలో ఉంటుంది. మూడవది ధనుస్సు రాశి. మనకి ఈ 3 రాశులు కూడా వీరి ఊహించని విధంగా స్త్రీ పరిచయాలు వీరికైతే ఏర్పడిపోతున్నాయి. వీరికి ఏర్పడేటువంటి ఈ యొక్క స్త్రీ పరిచయాలు వీరికి ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలో కానీ, ఊహించని మార్గంలో కానీ, ఊహించని ప్రయత్నంలో కానీ వీరికైతే జరుగుతుంది. అసలు గతంలో ఎవరైతే పరిచయం ఉన్నారో, ఎవరైతే వీరి దగ్గరికి రావాలి అనుకుంటున్నారో, ఎవరైతే వీరి యొక్క జీవితంలో వీరికి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అనేది మనం చూస్తే వీరు చాలా ఆశ్చర్యపోతారు. అసలు ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో కానీ, సింహరాశిలో కానీ, ఈ యొక్క ధనుస్సు రాశిలో కానీ, ఈ 3 రాశులలో ఒక శ్రీమూర్తి పరిచయం వీరి యొక్క జీవితాన్నే మార్చేయబోతుంది. అసలు ఆ శ్రీమూర్తి వీరికి తెలిసిన స్త్రీయా లేదా బయట స్త్రీయా అనేది మనం చూస్తే ఈ శ్రీమూర్తి ఎవరో కాదండి, వీరికి ఆల్రెడీ గతంలో ఇంతకు ముందు ఎవరైతే పరిచయం ఉన్నారో, ఎవరైతే వీరి జీవితంలోకి వచ్చి పక్కకు వెళ్ళారో అటువంటి స్త్రీ వీరి యొక్క జీవితంలో మళ్ళా తిరిగి రావాలనుకుంటుంది. అసలు ఆ స్త్రీ వీరికి ఎందుకు రావాలనుకుని చూస్తే వీరి యొక్క ప్రేమని, వీరి యొక్క స్నేహాన్ని, వీరి యొక్క విశ్వాసాన్ని ఆవిడ మళ్ళా గ్రహించి ఆవిడ పడినటువంటి బాధలు, ఆవిడ పడినటువంటి ఇబ్బందుల నుంచి మళ్ళా గట్టెక్కడానికి వీరితో మళ్ళీ పరిచయం ఏర్పరచుకొని మళ్ళీ ఒక కొత్త జీవితం వీరితో పెంచుకోవాలి, ఒక కొత్తగా వీరి జీవితంలోకి రావాలి అని అయితే ఆ స్త్రీ అయితే చూస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ యొక్క 3 రాసుల్లో ఉన్నవారు వాళ్ళకి మాత్రం ఒక స్త్రీ పరిచయం అయితే ఖచ్చితంగా జరగబోతుంది. అది కూడా మీకు ఈ జూన్ నెలలోనే ఈ 14వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపులోనే మీకైతే ఖచ్చితంగా జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ స్త్రీ ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చి మీతో స్నేహం గాని, మంచి చెడులు గాని ఉంటే, మీకు ఇష్టం ఉంటే మాత్రం ఆ స్త్రీని మీరు ఎగతాళి చేయకుండా, ఇబ్బందుల్లోకి తీసుకువెళ్ళకుండా ఆ స్త్రీతో స్నేహం చేయవచ్చు. కానీ ఆల్రెడీ ఎవరైతే పెళ్ళైన వారు ఉంటారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మ్యారేజ్ అయిన వారు మళ్ళా ఈ స్త్రీ పరిచయం వలన వేరే కుటుంబంలో కొన్ని కలహాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అలాగే ఏదైనా వ్యాపార రంగంలో కావచ్చు, ఈ స్త్రీ యొక్క చెయ్యి అనేది మీకు కలిసొస్తుంది. ఆ స్త్రీ వలన ఏదైనా పెట్టుబడి పెట్టినా, ఆ స్త్రీతోటి కలిసి మీరు ఏదైనా ముందుకు వెళ్ళినా కూడా మీకైతే చాలా అద్భుతంగా అయితే నడవబోతుంది. ముఖ్యంగా చూస్తే ఇక ఈ 3 రాశులలో కుంభరాశిలో కానీ, సింహరాశిలో కానీ, ధనుసు రాశిలో కానీ ఈ స్త్రీ పరిచయం అనేది వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వాలు కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. ఏదైనా కానీ సాధించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడున్నా కూడా 10 మందిలో గుర్తింపులో నిలబడాలని అనుకుంటారు. కొంచెం విజనరీ కూడా ఆలోచిస్తారు. గర్వం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరి యొక్క 3 రాశులలో వీరు ఎప్పుడూ కూడా చాలా తటస్థంగా నిలబడతారు. ఏదైనా కానీ నిలబడి సంతోషంగా ముందుకైతే వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క స్త్రీ పరిచయం వలన మీకైతే మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వారికి ఎవరైనా కానీ ఏదైనా కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటే చాలా మంచిది. ఆ వచ్చిన వారు ఎవరైనా కానీ మన మాటలో వింటారా వినరా అనేది ఒకటికి 10 సార్లు గమనించుకొని, వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా ఒకటికి ఒక కొన్ని సార్లు మీరు గమనించి కొన్ని రోజులు గమనించిన తర్వాతే ఏదైనా పెట్టుబడులలో కానీ, మీ జీవితంలో కానీ తీసుకురావడం చాలా మంచిదని నా సలహా. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. మంచిది.